నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్రలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా రెండవ రోజు నగరానికి చెందిన మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని డాక్టర్ పోకల రవి కోలా విజయలక్ష్మి షేక్ అలియా తదితరుల చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నాలుగు రోజులు జరిగే కార్యక్రమానికి సాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు సందర్భంగా నగరానికి చెందిన భక్తులు ప్రజలు విశేష సంఖ్యలో స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా రెండో రోజు అయినటువంటి ఈ రోజు వసదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన వీర మహిళలైతేనేమి అలాగే అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే మా డాక్టర్ కోకల రవికుమార్ రవి గారు ప్రజాసేవలో కూడా ఎప్పుడు ముందుంటారు ఆయన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది అలాగే ఈ పేదలందరూ కూడా ఈరోజు వసదాన కార్యక్రమం సాయంత్రం భరతనాట్యాలు అట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసిన వారికి చేసే వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా పేరు ఆలియా షేక్ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి కృష్ణాష్టమి అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చే చెప్పారు కొట్టే వెంకటేశ్వరన్న కొట్టే వెంకటేశ్వరన్న ప్రతి సంవత్సరము గత ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ కృష్ణాష్టమి వేడుకలు కృష్ణాష్టమి ఎక్కడ నెల్లూరులో ఘనంగా జరుగుతుందంటే ఫలానా అంటే ఈ సెంటర్కే కొట్టే వెంకటేశ్వరన్న సెంటర్ కొట్టే అన్న సెంటర్ అని చెప్పి పేరు వచ్చిందంటే అంతగా ఎవ్వరికీ పరిచయం లేని ఆ పరిచయం పరిచయం చెప్ప అవసరం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన కొట్టె వెంకటేశ్వరన్న గారు వెంకటేశ్వరన్న ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ ముందుకు సాగాలని ప్రతి ఒక్క పేదవారికి నేనున్నాను తోడుగా అని చెప్పి ప్రతి కార్యక్రమం ఈ కార్యక్రమం కాదు ప్రతి ఒక్క మంచి కార్యక్రమంలో ముందుగా నేనుంటాను మంచి కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే వ్యక్తుల్లో ఎవరన్నా అప్రప్రథమంగా ఉన్నారంటే అది మా కొట్టే వెంకటేశ్వరన్న గారేను అన్నగారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చెయ్యాలని అన్నగారి మిత్ర బృంద మిత్ర బృందాలందరికీ అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జై హింద్ జై జ్ నా పేరు విజయలక్ష్మి కోల జనసేన పార్టీ నేతల కోఆర్డినేటర్ ని ముందుగా ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తమ్ముడు ఉదయగిరి నియోజకవర్గ పీఓసి కొట్టే వెంకటేశ్వర గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరం ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుతున్నారంటే ఎంతో గొప్ప విషయము ఆ దేవుడి దయ ఎంతో ఊటే కాని ఇలాంటి కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరపడం కుదరదు దయ మా తమ్ముడి మీద చాలా ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నాము ప్రతి సంవత్సరం జనసేన వీర మహిళలు అందరినీ పిలిచి మాకు చీరలు ఇచ్చి వాళ్ళ మా చేత వచ్చిన వాళ్ళందరూ చీరలు ఇచ్చి ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తున్నారు వెంకటేశ్వరులకు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వరులతో పాటు అంతా మంచి జరగాలని ఆ లక్ష్మీదేవి సరస్వతి దేవి కటాక్షం కూడా వెంకటేశ్వర మీద ఎప్పుడు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు ఈ బాలాజీ నగర్ సెంటర్ లో గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ వేడుకల్ని ఎంతో ఉన్నతంగా ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఈరోజు పేదవారికి చీరలు పంపిణీ కార్యక్రమం ఉచితంగా చీరలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు చాలా మంచి కార్యక్రమం ఎందుకంటే వాళ్ళకి ఉపయోగ ఉపయోగపడే విధంగా ఈ శారీస్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఈ మంచి కార్యక్రమం చేపట్టిన కొట్టె వెంకటేశ్వర్లు గారికి వారి మిత్ర బృందానికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను ఇటువంటి కార్యక్రమాలు మరింత ముందుగా ముందు కూడా మరింతగా చేయాలని చేస్తారని ఆశిస్తూ దృద్య నియోజకవర్గ జనసేన పిఓసి కోటె వెంకటేశ్వర్లు గారికి వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను